Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది కోస్గి క్యాటల్ మార్కెట్. ప్రతి ఆదివారం జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఎవరన్నా? బలద్రపల్లె. ఏం రేట్ చెప్పినావు? ఏం రేట్ చెప్పినావు?
అరవై అరవై చెప్పింది.
అరవై వేలు. మీ పేరు?
బిమ్లా నాయక్.
భీమ్లా నాయక్. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నంబర్ చెప్పు చెప్పు చెప్పు.
వంద.
ఎవరిదంట ఇది?
ఒకటే ఉందా ఇది? పని ఏ దిక్కు పోతుంది?
పని.
పని పని ఏ సైడ్ పోతుంది?
గోల్పల్ అవుతుంది.
ఒల్పల రైట్ సైడు. చెప్పు number.
Number nine
Nine six five two five one four one three eight.
five two five one four one three eight.
పళ్ళు మొత్తం అయిందా? పండ్లు పళ్ళు
ఏ పనులు ఇప్పుడు చూస్తే రెండు పని ఇప్పుడు చోటు.
ఇప్పుడు రెండు వారాలు ఇప్పుడు చేసింది.
ఆరు పళ్ళు మొత్తం అయింది. కడపళ్ళకు చోటు ఉంది.
అన్నీ.
ఎవరన్నా మనది?
మిర్జాపూర్.
మిర్జాపూర్ మండలేది?
కోస్గి.
కోస్గి మండలం. ఏం రేట్ చెప్పినావు?
అరవై వేలు చెప్పిన.
అరవై వేలు. మీ పేరు?
పాపయ్య.
పాపయ్య. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Double nine four nine five double one four nine six.
Double nine four nine five double one four nine six. పళ్ళు ఏమైనా వేసినాయా?
వేయలే ఇంకా పళ్ళు.
పళ్ళు వేయలే. పని పోతున్నాయా?
పని పోలే ఇంకా కట్టలేదు.
ఇంకా కట్టలే. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నాను.
ఎంతకి?
యాభై అడిగిండ్రు.
యాభై వేలు అడిగారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
మేము యాభై ఐదు అయితే ఇస్తాం.
యాభై ఐదు వేలు అయితే ఇస్తారు. ఎవరు పెద్దాయనా?
పుట్టపాడు పుట్టపాడు పుట్టపాడు.
ముత్తాపాడు. ఏం రేట్ చెప్పినావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. మీ పేరు?
హనుమంతు.
హనుమంతు. ఫోన్ నెంబర్ ఉందా?
నేను ఎక్కడ పోయాను?
బయటికి పోయిడా?
కాదానికి.
ఎవరన్నా మనది?
సూర్యపల్లి.
సూరేపల్లి. మండలేది?
దాబాద్.
దౌలతాబాద్ మండల్. ఏం రేట్ చెప్పినాను?
ముప్పై చెప్పిన.
నలభై ఐదు వేలు. మీ పేరు?
మైపాల్.
మైపాల్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Nine six five two seven four three six zero six.
Nine six five two seven four three six zero six. పని ఏ దిక్కు పోతుంది?
పని ఒలపలు అవుతుంది.
ఒలపల రైట్ సైడు. అడుగుతున్నారా ఎవరైనా?
ఆడుతున్నారు.
ఎంతకి? ముప్పై ఆరు వేలకు అడిగారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? నలభై వరకు వస్తే ఇస్తారు. కొద్దిగా ముందుకు గుంజుదాని. ఉండండిలే ఉండండిలే. అన్న మనమేనా లేగలు? మనమేనా? ఏం రేట్ చెప్పినావు? డెబ్బై వేలు. ఏ ఊరు మనది? కడంపల్లి. మండలేది? మండల్ మండల్ కోస్గి మండల్. మీ పేరు? సంతోష్. ఫోన్ నెంబర్ చెప్పండి. చెప్పు నంబర్ చెప్పు చెప్పు నంబర్ చెప్పు. Eight one two five four eight six three nine two. పళ్ళు ఏమైనా వేసినాయి? పాల పళ్ళతో ఉన్నాయి. పని కట్టినావా? ఇంకా కట్టలే. ఎవరు బ్రదర్ మన?
మాసాయిపల్లి.
మాసాయిపల్లి. మండలేది?
కోస్గి.
కోస్గి మండల్. ఏం రేట్ చెప్పినావు?
అరవై.
అరవై వేలు. మీ పేరు?
శివ.
శివ. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Eight seven nine zero four six one two double zero.
నిదానం చెప్పు, వాళ్ళకి అర్థం కావాలి కదా.
Eight seven nine zero four six one two double zero.
Eight seven nine zero four six one two double zero. పళ్ళు ఏమైనా వేసినావే?
ఏమైంది?
ఇంకేలే. పెద్ద ఎవరు మనది? ఏ ఊరు?
గుమ్మడాల్.
గుమ్మడాల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఎనభై.
ఎనభై వేలు. మీ పేరు?
బాలరాజ్.
బాలరాజు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ ఎవరు చెప్పారా?
పళ్ళు ఏమైనా వేసినావే?
రెండు వందలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
డెబ్బై.
డెబ్బై వేలు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
ఎనభై ఐదు ఇస్తాను.
ఎనభై వేలు అయితే ఇస్తారు. చెప్పండి.
Six three six three zero
Six three zero one nine
one nine oh five four zero nine.
five four zero nine.
ఎవరన్నా మంది అన్న? పోలేపల్లి మండల్, కోస్గి మండల్, దోమ మండల్. ఏం రేట్ చెప్పినావు అన్న? యాభై వేలు. మీ పేరు? దేవరాజ్. ఫోన్ నెంబర్ ఉందా? నంబర్ లేదు. అయ్యో, పెద్దాయన ఎవరు?
నేను బా
ఇదెవరు?
లేదు, బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి. ఏం రేట్ చెప్పినావు ఈ జతకి?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఇది మందేనా?
లేదు.
ఇదేం రేట్ చెప్పారు?
ఇది ఒకటి యాభై ఐదు.
అది ఒకటి యాభై ఐదు వేలు. ఇది ఎర్రది ముప్పై రెండు వేలు.
ఇరవై ముప్పై రెండు వేలు.
మీ పేరు?
రాములు.
రాములు. ఫోన్ నెంబర్ ఉందా?
ఇది nine one double zero six eight nine
చెప్పండి. Nine one double zero six eight nine
double four nine
double four nine. అడుగుతున్నారా ఈ జత ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి పెద్ద ఆయన?
అడిగిండ్రు రెండు దాకా అరవై.
రెండు దాకా అరవై వేలకు అడిగారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? మీరు ఎంతకైతే ఇస్తారు?
అరవై మీ నాకు ఇవ్వలే.
అరవై మీద అయితే ఇస్తారు. పనిట్లేనా?
అందుకే.
ఎవరు పెద్ద ఆయన?
బలద్రపల్లి.
బలాద్రపల్లి. ఏం రేట్ చెప్పినావు?
పకిరప్ప.
ఏం రేట్ చెప్పినావు?
ఎనభై.
ఎనభై వేలు. మీ పేరు?
పకిరప్ప.
ఫకీరప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
నాకు ఎనతోనే ఉంది, ఎనతోనే ఉంది ఫోను.
అన్న నంబర్ చెప్పు. ఓకే, మొండితో కది. పెద్ద ఆయన ఎవరు? ఎవరు ఎవరు?
నేనే.
కుదిరేపల్లి.
కోతిరేపల్లి.
పోదిరేపల్లి. మండల్ ఏది?
ఇదే.
కోసిగి.
కోస్గి మండల్. ఏం రేట్ చెప్పినావు జతకి?
డెబ్బై వేలు చెప్పిన.
డెబ్బై వేలు. మీ పేరు?
లక్ష్మే.
లక్ష్మయ్య. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు.
నంబర్ లేదు. పళ్ళు మొత్తమైనా? పళ్ళు పళ్ళు మొత్తమైనా? పళ్ళు
పనులు అయినాయి మొత్తం.
అయినా అయినాయి.
మొత్తమైనాయి. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు గట్టినే.
ఇక అడుగుతారు గట్టినే.
ఇల్లు అంగడంగడ అన్ని తీసుకుపోతారు వాళ్ళకు.
అన్నా ఎవరు మనది? ఎవరు?
గుండుమాల.
గుండుమాల మండల్. ఏం రేట్ చెప్పినావు?
ముప్పై ఐదు చెప్పింది.
ముప్పై ఐదు వేలు. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాసరెడ్డి. ఫోన్ నెంబర్ ఉందా?
లేదు ఏంటి?
నంబర్ లేదు.
అన్నా ఎవరు మనది?
నాగసమందర్
ఎవరు?
నాగసమందర్ యాలాల మండలం.
నాగసమందడి, యాగల్ మండలం. ఏం రేట్ చెప్పినావు అన్న జతకి? జతకి ఏం రేట్ చెప్పినావు అన్న?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. మీ పేరు? అనంతయ్య. ఫోన్ నంబర్ చెప్పండి.
Eight five two zero double eight five one double nine.
Eight five two zero double eight five one double nine. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? డెబ్బై రెండు వేలకు అడిగిరు.